Breaking news చూస్తున్నాం. కాంగ్రెస్ ఫస్ట్ లిస్ట్ ని రెడీ చేసింది. 55 మందితో కూడిన ఫస్ట్ లిస్ట్ జాబితాను విడుదల చేసింది. మనం దాంట్లో కనుక చూసుకున్నట్టయితే బెల్లంపల్లి ఎస్సీ కేటగిరీ గడ్డం వినోద్, మంచిర్యాల కొక్కిరల ప్రేమ్ సాగర్ రావు, నిర్మల్ కూచాడి శ్రీహరిరావు, ఆర్మూర్ పొద్దుటూరి వినయ్ కుమార్ రెడ్డి, ఇక బోధన్ పి సుదర్శన్ రెడ్డి, బాల్కొండ సునీల్ కుమార్ ముత్యాల, జగిత్యాల టి జీవన్ రెడ్డి, ధర్మపురి ఎస్సీ కేటగిరీలో అడ్లూరి లక్ష్మణ్ కుమార్, రామగుండం ఎంఎస్ రాజ్ ఠాకూర్, మంథని దుద్దిల్ల శ్రీధర్ బాబు, పెద్దపల్లి చింతకుంట విజయరమణారావు, ఇక వేములవాడ ఆది శ్రీనివాస్, మానకొండూర్ ఎస్సీ కేటగిరీలో డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ, మెదక్ మైనంపల్లి రోహిత్ రావు, ఆందోల్ ఎస్సీ కేటగిరీలో సి దామోదర్ రాజనరసింహ, జహీరాబాద్ ఎస్సీ కేటగిరీలో ఇక ఆగం చంద్రశేఖర్, సంగారెడ్డి తురుపు జగ్గారెడ్డి, ఇక గజ్వెల్ తుమ్మకుంట నర్సారెడ్డి, మేడ్చల్ తోటకూర విజయ వజ్రేష్ యాదవ్, ఇక మల్కాజ్గిరి మైనంపల్లి హనుమంతరావు, ఇక కుత్బుల్లాపూర్ కొలన్ హనుమంతరెడ్డి, ఇక ఉప్పల్ ఎం పరమేశ్వర్ రెడ్డి, చేవెళ్ల ఎస్సీ కేటగిరీలో భీం భారత్, ఇక పరిగి టి రామ్మోహన్ రెడ్డి, వికారాబాద్ ఎస్సీ కేటగిరీలో గడ్డం ప్రసాద్ కుమార్, ఇక ముషీరాబాద్ అంజన్ కుమార్ యాదవ్, ఇక మలక్పేట్ షేక్ అక్బర్, సనత్ నగర్ డాక్టర్ కోట నీలిమ, నాంపల్లి మొహమ్మద్ ఫిరోజ్ ఖాన్, కార్వాన్ ఓసం బిన్ మొహమ్మద్ అల్ హజీర్, ఇక గోషామహల్ మొగిలి సునీత, చంద్రాయనగుట్ట బోయ గణేష్ నగేష్ గా ఉన్నారు. ఇక మిగతా లిస్టు కనుక మనం చూసుకున్నట్టయితే ఇక యాకుత్పురా కె రవిరాజు, బహదూర్పుర రాజేష్ కుమార్ పులిపాటి, సికింద్రాబాద్ ఆడం సంతోష్ కుమార్, కొడంగల్ అనుముల రేవంత్ రెడ్డి, గద్వాల్ సరిత, ఇక అలంపూర్ ఎస్సీ కేటగిరీలో doctor SA Sampath Kumar, Nagar Kurnool doctor Kuchakulla Rajesh Reddy, ఇక అచ్చంపేట ఎస్సీ కేటగిరీలో డాక్టర్ చిక్కుడి వంశీకృష్ణ, ఇక కల్వకుర్తి కసిరెడ్డి నారాయణ రెడ్డి, ఇక షాద్నగర్ లో చూసుకున్నట్టయితే కె శంకరయ్య, కొల్లాపూర్లో జూపల్లి కృష్ణారావు, ఇక నాగార్జున సాగర్ లో జైవీర్ కుండూరు, హుజూర్ నగర్ నలమడ ఉత్తర్ కుమార్ రెడ్డి, ఇక కోదాడ నలమడ పద్మావతి రెడ్డి, నల్గొండ కోమటిరెడ్డి వెంకటరెడ్డి, నకిరేకల్ వేముల వీరేశం, అలైర్, ఇక బీర్ల ఈలయ్య, ఇక గన్పూర్ చూసుకున్నట్టయితే సింగపురం ఇందిరా, ఇక నర్సాపేట దొంతి మాధవరెడ్డి, భూపాలపల్లి గండ్ర సత్యనారాయణరావు, ఇక ములుగు ఎస్టీ కేటగిరీలో దనసరి అనసూయ సీతక్క, ఇక మదిర చూసుకున్నట్టయితే గనక భట్టి విక్రమార్క మల్లు, భద్రాచలం పోదం వీరయ్య. ప్రధానంగా చూసుకున్నట్టయితే 55 మందితో కాంగ్రెస్ ఫస్ట్ లిస్ట్ విడుదల చేసింది. ప్రధానంగా చూసుకున్నట్టయితే ఎస్సీ కేటగిరీకి ఎస్టీ కేటగిరీ సభ్యులు కూడా యాడ్ చేస్తూ దీంట్లో కొంతమేర స్థానాలను ఇచ్చింది. మనం ప్రధానంగా చూసుకోవచ్చు కాంగ్రెస్ ఫస్ట్ లిస్ట్ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న వైనంలో కాంగ్రెస్ ఫస్ట్ లిస్ట్ ఎట్టకేలకు వచ్చేసింది. 55 మందితో కూడిన ఫస్ట్ లిస్ట్ ని కాంగ్రెస్ అధిష్టానం ప్రకటించింది. ప్రధానంగా మనం చూసుకున్నట్టయితే ములుగు నుంచి మరొకసారి సీతక్కకి అవకాశం ఇచ్చినట్లుగా కూడా తెలుస్తుంది. అలాగే భద్రాచలం నుంచి చూసుకున్నట్టయితే పోదం వీరయ్య, మధిర నుంచి చూసుకున్నట్టయితే భట్టి విక్రమార్క, అలాగే నర్సంపేట చూసుకున్నట్టయితే దొంతి మాధవరెడ్డి. ఇలా వరుసగా మనం చూసుకున్నట్టయితే ఎస్సీ ఎస్టీ కేటగిరీలో గతంలో ఎవరైతే అభ్యర్థులకి టికెట్లు ఇచ్చిందో వాళ్ళకి మరోసారి అవకాశం ఇచ్చినట్లుగా కూడా తెలుస్తుంది కాంగ్రెస్ పార్టీ. మనం చూసుకోవచ్చు సంగారెడ్డి అయితే జగ్గారెడ్డికి ఇచ్చినట్లుగా తెలుస్తుంది, భద్రాచలం పోదం వీరయ్యకి ఇచ్చారు. అలాగే మనం చూసుకోవచ్చు ములుగు సీతకి ఇచ్చారు. ఎస్సీ ఎస్టీ కేటగిరీలో కొంతమేర అభ్యర్థుల్ని ప్రకటించారు. అయితే 55 మంది అభ్యర్థుల్ని ఫస్ట్ లిస్ట్ కింద ప్రకటించడం జరిగింది. మరి మిగతా లిస్ట్ ఎప్పుడు వస్తుంది అనేది కూడా కొంతమేర సందిగ్ధం నెలకొంది. అయితే ఈ మేరకు మరి అసంతృప్తులు వీళ్ళలో ఎవరైనా ఉన్నారా, అయితే టికెట్లు రావాల్సిన వాళ్ళు ఇంకా ఎవరైనా ఉన్నారా అనేది కూడా మనకు తెలియాల్సి ఉంది. ప్రధానంగా చూసుకున్నట్టయితే ఎట్టకేలకు కాంగ్రెస్ ఫస్ట్ లిస్ట్ 55 మందితో విడుదల చేసినట్లుగా కూడా మనకు తెలుస్తుంది.